ఆఫీస్ ట్రిప్ నుండి ఇంటికి వచ్చి కొడుకు మీద బెంగతో దగ్గరికి రమ్మని పిలుస్తాడు. కొడుకు నడుస్తూ తండ్రి దగ్గరికి కాకుండా అతనితో వచ్చిన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు. చింటూ, అదేంటి వాడి దగ్గరికి వెళ్ళావ్, నీ దగ్గరికి ఎప్పుడు వస్తానా అని ఎదురుచూస్తుంటే నా దగ్గరికి రావట్లేదు, నా మీద కోపమా అంటే నువ్వు ఎవరు, ఇతను నా తండ్రి అంటాడు. అదేంట్రా అలా అంటున్నావ్ అంటే, రేయ్ చింటూ, డాడీకి సారీ చెప్పు, ఆయన కాదు, ఈయన మీ నాన్న అంటుంది. కాదు మమ్మీ, సరిగా చూడు, ఇతనే మన డాడీ అంటాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది లలిత అంటే, రేయ్ నువ్వు ఆగు, వీడికి నేను చెప్తా అని బాబు ఆయనే మీ నాన్న అంటాడు. ఇంతలో బాబు ఫోన్ తీసుకొచ్చి ఇందుకే అతను నా తండ్రి అంటున్నా అని ఒక వీడియో చూపిస్తాడు. నెక్స్ట్ ఏం జరిగిందో చూసేముందు వంద రూపాయలు పెట్టి మందు కొనుక్కుని తాగి ఆరోగ్యం పాడుచేసుకోవటం కంటే యాభై రూపాయలు పెట్టి పుస్తకం కొనుక్కుని చదువుకోవటమే బెటర్ అనుకునేవాళ్లు వీడియోకి లైక్ చేసి ఏది బెటర్ అనేది కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది చదువుని ప్రోత్సహిస్తారో. కొడుకు ముందే తల్లి భర్త ఫ్రెండ్తో తప్పు చెయ్యటం చూసి తల్లిని ఇరికించటానికి అలా చేస్తాడు. నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవటం నాదే తప్పు, వీడిలాంటి ఫ్రెండ్తో తిరగటం ఇంకా తప్పు. మీలాంటి వాళ్లని పక్కన పెట్టుకుని నా జీవితం నాశనం చేసుకోలేను, ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని తిట్టి పంపించేస్తాడు.